Jagan కోసం కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తునే గాలం వేసిందన్న నిజాన్ని గతంలోనే నేను ప్రస్తావించాను. ఆ సమయంలో కొంతమంది కొన్ని రకాల కామెంట్ చేశారు, బట్ వాస్తవం అదే. తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జగన్తో పొత్తు పెట్టుకోవడానికి, కలిసి ప్రయాణించడానికి తొంభై శాతం సీట్లని వైసీపీ పోటీ చేసి పది శాతం సీట్లు తమకిస్తే చాలన్నటువంటి ప్రతిపాదన అయితే కాంగ్రెస్ పార్టీ నుండి జగన్కు వచ్చింది. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాన్ని చేసింది గతంలో రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగి రాజశేఖర రెడ్డి ఆత్మ కింద ప్రచారంలో ఉన్నటువంటి కేవీపీని అన్నటువంటిది తాజాగా అందుతున్నటువంటి సమాచారం. కేవీపీతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, జ కేంద్రం స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కూడా జగన్ కోసం ప్రయత్నించారు. అయితే జగన్ మాత్రం పూర్తిగా తిరస్కరించారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్లతో కే జాతీయ నాయకులతో కలవడానికి కూడా నిరాకరించినటువంటి నేపథ్యంలో ఆయా పార్టీకి సంబంధించినటువంటి స్థానిక రాష్ట్ర స్థాయి నేతలు గతంలో జగన్తో సన్నిహితంగా మెలిగినటువంటి కొంతమంది నేతలతో చెప్పించేటువంటి ప్రయత్నం చేశారు. బట్ జగన్ మాత్రం దానికి నిరాకరించారు. ఈ modi జగన్కి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఇదే కారణం అన్నటువంటిది తాజాగా అందుతున్నటువంటి సమాచారం. వాస్తవానికి కాంగ్రెస్ జగన్కి ఆల్రెడీ గత ఎన్నికల్లో తన సత్తా ఎంతో తెలిసింది. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా తనను తాను ప్రూవ్ చేసుకుంటున్నా ఇంకా ఆ గ్యాప్ ఏదైతే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ పొత్తుతో ఉన్నటువంటి ప్లస్లో ఇక్కడ తనకి ఇండివిజువల్గా పోటీ చేసేటప్పుడు ఉండేటువంటి మైనస్లో కొంత తేడా కనబడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో గత మొన్నటి ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్ల కంటే కూడా ఈ దఫా ఎన్నికలు వస్తాయి, ఓట్లు ఎక్కువ వస్తాయన్నటువంటి లెక్కేసుకుంటున్నటువంటి నేపథ్యంలో కనీసం పది శాతం ఓట్లు కాంగ్రెస్ పార్టీ తరపున యాడ్ అయితే ఇటు కాంగ్రెస్ను వైసీపీ కూటమి, అటు పక్కన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కూటమి అనేటువంటి రెండు కూటముల మధ్య పోరాటం జరిగితే ఆటోమేటిక్గా అది జగన్కి ఫెచ్చింగ్ అవుతుంది అన్నటువంటి ఈక్వేషన్స్ని జగన్కి లెక్కలతో సహా వివరించి పంపించితే దాన్ని జగన్ తోసిపుచ్చారన్నటువంటిది తాజాగా అందుతున్నటువంటి సమాచారం. అందుకోసమనినే జగన్ ఒకవేళ ఏమన్నా కాంగ్రెస్కి దగ్గర అవుతారేమో, అప్పటికే దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి జగన్ modi అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించడం, ప్రజా సమస్యల మీద వినతి పత్రాలు ఇస్తానని చెప్పేసి modi కి ప్రపోజ్ చేయడం, కానీ modi ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం అన్నటువంటి సీరియస్ పరిణామాల నేపథ్యంలో జగన్ అర్జెంటుగా పిలిచి ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చి ఆయనతో వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి సందర్భంలో కాంగ్రెస్తో దూరంగా ఉండాలన్నటువంటి సంకేతాన్నే modi ఇచ్చారన్నటువంటి తాజాగా అందుతున్న సమాచారం. ఇందులో ఒక కీలకం ఉంది. వాస్తవానికి రెండు వేల నాలుగు సారీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందుగానే ఒక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. ఆ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కొంతమంది సీనియర్లు ప్రయత్నించారు. అందులో కీలకమైనటువంటిది ఆ రోజున తెలుగుదేశం పార్టీ కంటే కూడా వైసీపీకి ఎక్కువగా హవా ఉంది. వైసీపీ నుండి bjp కలిసి పొత్తు పెట్టుకుంటే ఆటోమేటిక్గా గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు అన్నటువంటి సంకేతం ఉన్నటువంటి సమయంలో భారతీయ జనతా పార్టీకి పూర్తిగా సలహాలు ఇచ్చేటువంటి లేదా భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి venkayya దాన్ని అంగీకరించకుండా దానికంటే కూడా మనకి శాశ్వత పొత్తు అన్నటువంటిది తెలుగుదేశం పార్టీ bjp కూటమికైతే ఉపయోగపడుతుంది తప్పించి వైసీపీ మళ్ళీ ఎమోషనల్గా వాళ్ళ మీద ఉన్నటువంటి ముద్ర కూడా మన మీద పడుతుంది అన్నటువంటి సంకేతం ఇవ్వడంతోనే చివరికి కన్విన్స్ అయ్యారు. అదే సమయంలో జగన్ పొత్తు పెట్టుకోవడానికి నిరాకరించారు ఆ రోజున భారతీయ జనతా పార్టీతో. ఎందుకంటే తనకి కాంగ్రెస్ పార్టీ నుండి దూరమైనటువంటి మైనార్టీలతో పాటుగా ఎస్సీ ఎస్టీలు తన వైపుకి టర్న్ అవుతున్నటువంటి సమయంలో ఆ వాళ్ళగా ఆ ఓటింగ్ అంతా రివర్స్ పడుతుంది, అది కాస్త దెబ్బతీస్తుందని తను నమ్మారు. దా అదే విషయాన్ని ఎవరైతే పొత్తు కోసం ప్రపోజ్ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకి ఆయన చెప్పడంతో పాటుగా రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, అటు టీఆర్ఎస్ ఇటు పక్కన మేము అధికారంలోకి వస్తాం, ఈవెన్ మాకిద్దరికి కూడా భారీ ఎత్తునే ఎంపీ సీట్లు కూడా వస్తే మీరు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోకుండా పూర్తిగా ఇండివిజువల్గా పోటీ చేస్తే మాకు సంబంధించినటువంటి ఎంపీలు అందరూ కూడా అటు టీఆర్ఎస్ ఎంపీలు ఇటు మా ఎంపీలు ఇద్దరు కూడా మీకే మద్దతు ఇస్తారు, ఆ మద్దతు ద్వారా మీరు అధికారంలోకి రావచ్చు, అధికారంలో కొనసాగొచ్చు, ఇది ఎష్యూరెన్స్ డైరెక్ట్గా ఇస్తాను అనేటువంటిది జగన్ ఆనాడు bjp పెద్దలకి చెప్పినటువంటి హామీ. అయితే bjp పెద్దలకు ఆ సమయంలో అప్పటిదాకా కూడా మిగతా ఎవరి మాట వినకుండా నేరుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు జగన్తో పొత్తు కోసమే ప్రయత్నించారు. ఎప్పుడైతే జగన్ పొత్తుకు నిరాకరించి తాను ఈ ప్రపోజల్ని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం ముందుంచారో అప్పుడు వాళ్ళు ప్రత్యామ్నాయం కోసం చూసినటువంటి సమయంలో వాళ్ళకంటే కూడా తెలుగుదేశం పార్టీతో పొత్తే బెటర్ అన్నటువంటి విషయాన్ని venkayya లెక్కలతో సహా తీసుకువెళ్ళి చెప్పడం, దాంతో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ పొత్తు కుదుర్చుకోవడం, ఈవెన్ సీట్లు కూడా వైసీపీ కంటే ఎక్కువగా రావడం, అటు రాష్ట్రంలోనూ అధికారంలో రావడం, ఇంకో పక్కన కేంద్రంలో దీంతో అవసరం లేకపోయినా కూడా కంటిన్యూ అవ్వడం అన్నటువంటిది కీలకమైంది. ఈ నేపథ్యంలోనే జగన్కు ఉన్నటువంటి బలం ఎంత అన్నది భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి తెలుసు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం జగన్ని కాంగ్రెస్కి దగ్గర కావడం మాత్రం అంగీకరించట్లేదు. కావాలంటే ఇండివిజువల్గా తన రాజకీయం ఎవరితో చేసుకున్నా, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నా, మరి ఎవరితో పొత్తు పెట్టుకున్నా కూడా అభ్యంతరం లేదు ఆ పార్టీకి. కానీ కాంగ్రెస్కి లైఫ్ ఇవ్వడం సౌత్ ఇండియాలో ప్రత్యేకించి దక్షిణాదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమే దక్షిణాది. ఆ దక్షిణాదిలో కర్ణాటక కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి సీట్లతోనే నాడు అధికారంలోకి వచ్చింది, కీలకమైనటువంటి పాత్ర పోషించడానికి కారణమైంది. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుంజుకోకుండా ఉండాలంటే దక్షిణాదిలో కాంగ్రెస్ని దెబ్బతీయాలి. నార్త్లో అయితే తామే దెబ్బ తీసుకోగలం అన్నటువంటి లెక్కలు ఉన్నాయి, కానీ సౌత్లో మాత్రం ఆ లెక్కలు లేవు. కాబట్టి దక్షిణాదిని బలోపేతం కావాలనుకుంటున్నటువంటి సమయంలో తాము తాము బలపడినా బలపడకపోయినా పర్లేదు, కానీ కాంగ్రెస్ని బలహీనం చేయాలన్నటువంటిది కాంగ్రెస్ ఎత్తుగడ, భారతీయ జనతా పార్టీ ఎత్తుగడ. ఆ ఎత్తుగడలో భాగంగానే ఇప్పుడు క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించడానికి ప్రయత్నించినటువంటి కాంగ్రెస్ పార్టీ వైసీపీల మధ్యన పొత్తు కుదరనీయకుండా చేయడం కోసమనే modi జగన్ని తన దగ్గరికి పిలిపించుకుని మాట్లాడారన్నటువంటిది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.